ఎవరు రావట్లేదక్క, త్వరగా తీయక్క.
నాన్న వాటర్ రావట్లే, కరెంట్ తీసారనుకుంటా.
ఎవరైనా వస్తారక్క, త్వరగా రా అక్క. అక్క వచ్చే అక్క,
ఆగరా, ఏదేమైనా ఇది తీసుకొనే వస్తా.
దీనికోసమే అంత కష్టపడుతున్నావు?
Thanks.
ఏ ఊరినిది? ఈ ఊళ్ళో ఎప్పుడు చూడలే?
మాది బెంగళూరు.
మా ఊళ్ళో ఇలా దొంగతనం చేస్తే ఏం చేస్తారు తెలుసా? రెండు కాళ్ళు చేతులు కట్టేసి నెత్తి కోడిగుడ్లు కొడతారు.
అటెవరో దొంగతనం చేస్తున్నారు.
రే ఎవరక్కడ?
పదరా తమ్ముడు.
రా అక్క వెళ్ళిపోదాం.
తప్పించుకున్నారే మామా. ఇప్పుడు ఒక అమ్మాయి వెళ్తుంది, ఎవరితోను?
మన ప్రెసిడెంట్ మనవరాలరా.
అవునా? మన ఊర్లో ఎప్పుడు చూడలేదే.
ఆ బెంగళూరులో ఎక్కడ ఉంటారంట్రా.
ఓ.
ఏదో ఫంక్షన్కి వచ్చారంట్రా, వారం రోజులు ఇక్కడే ఉంటారంట.
వన్ వీక్లో ఫైనల్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఉన్నాయి. అందరు ప్రిపేర్ అవుతున్నారా?